మెయిన్ ఈ వీడియోలో నేను అడగాలని అనుకున్నది ఏంటి అంటే, చాలా మంది ఇప్పుడు వీడియో చూసే వాళ్ళు కూడా చిన్నగా బిజినెస్ స్టార్ట్ చేస్తే ఎలా ఉంటుంది, మిస్సమ్మలో తీసుకుంటే ఎలా ఉంటుంది అని నన్ను అడుగుతున్నారు. మీ మెయిన్ మోటివ్ ఏంటంటే, అంటే ఎంప్లాయ్మెంట్ ఇవ్వడమా, లేకపోతే ప్రతి ఒక్క ఊర్లో మిస్సమ్మ ఉండాలనుకోవడమా?
ఇదేంటి ఇంటర్వ్యూ చేస్తున్నారు ఇప్పుడు?
నా అంత తక్కువ మన దగ్గర ఎందుకు వస్తాయి? క్వాంటిటీ ఎక్కువ తీసుకొస్తారా?
క్వాంటిటీ తీసుకుంటాం కదా ఇప్పుడు.
డైరెక్ట్ వెళ్తారా?
మీరు ఇప్పుడే నేను ఎక్కడికైనా డైరెక్టే, అసలు మధ్యలో కొనే ప్రసక్తే లేదు. నేను వ్యాలిడ్ ఇన్ఫర్మేషన్ మాట్లాడదాము, ఇంపార్టెంట్ పాయింట్స్ డెఫినెట్గా.
కానీ చాలా మంది మనం మాట్లాడే దాని గురించి డిస్కషన్ కోసమే వీడియో చూసే వాళ్ళు చాలా మంది ఉంటారండి.
అవును, ప్రాణం పెట్టి చేయాలంటారు చూసారా, ఇక అంతే, ప్రాణం పెట్టి చేయాలి. ఎప్పుడు కూడా కస్టమర్సే దేవుళ్ళు అని చెప్పడం కాదు, ప్రూవ్ చేసి చూపిస్తాము, ఆ మాట మీద నిలబడతాం కూడా.
రెస్పాన్సిబిలిటీ కూడా పెరుగుతున్న ఫీలింగ్ ఉంటుందా?
అంతే కదా మరి, వాళ్ళందరికీ మనం శాలరీస్ ఇస్తున్నాము, ఇవ్వాలి. మంత్ తిరిగేటప్పటికల్లా ఆల్మోస్ట్ మన శాలరీస్ వచ్చేటప్పటికి మేము ఒక ఎయిటీ ల్యాక్స్ దాకా ఇస్తాము. Eighty lakhs to one crore అంటే విత్ ఇన్సెంటివ్స్ అన్నీ కలిపితే ఒక వన్ క్రోర్ అయిపోతుంది. ఇప్పుడు కూడా అదే మాట మీద ఉంటాను. ఊరకే అంటే ఏదో చెప్పారు తూచు అవి కాదు. కసి ఎందుకు అంటే ఒక బ్రాండ్ క్రియేట్ చేయాలి. ఓకే, ఒక బ్రాండ్ క్రియేట్ చేయాలి. ఆ బ్రాండ్ పేరు చెప్తే మనం గుర్తు రావాలి. అట్లా ఇప్పుడు గుర్తు వస్తున్నా కదా నేను. క్వాలిటీలో మాత్రం రాజీ అయ్యే ప్రసక్తే లేదు. సో మంచి క్వాలిటీ ఉన్న శారీ మంచి రేటుకి ఇస్తున్నా. నేను వీడియోస్ రీల్స్ చేసేది just five to ten percent stock అంతే. Five to ten percent stock, ninety percent designs మేము అసలు బయటికే చూపించాం.
సో మిస్సమ్మకు వచ్చేసాము. చాలా రోజులైంది, దిలీప్ గారు అసలు దొరకట్లేదు. బ్రాంచ్ల మీద బ్రాంచ్ లోపల అవుతున్నాయి కదా, సో ఆయన బిజీగా ఉన్నారు. అలేఖ్య గారితో షూట్ చాలా బాగుంటుంది బాగుంటుంది యాక్చువల్గా. వచ్చామా, చీరలు చూపించామా, అసలు మాట్లాడామా, వెళ్ళిపోయామా. ఈయనతో సోది ఎక్కువ, చీరలు తక్కువ.
ఇప్పుడు అసలు అంటే ఏం చూపించాలి, నాకు ప్లానింగ్ ఏం లేదు.
చెప్పండి, ఇదే ఉంటది. మీరేమో నన్ను అంటారు, దిలీప్ గారి దగ్గరికి వెళ్తారు, ముచ్చట పెడతారు, చీరలు చూపించారంటే మరి ఆయన చూపించాలి కదా. సరే, వైజాగ్కి మొత్తం వెళ్ళిపోయా స్టాక్ అంతా?
వెళ్ళిపోయింది.
కంటైనర్ వెళ్ళిపోయిందా?
టూ త్రీ కంటైనర్స్, అన్ని బ్రాంచ్లకి టూ కంటైనర్స్.
అంటే రోడ్ మీద వెళ్ళాయా అండి, నదిలో నుండి వెళ్ళాయా?
ఎలా పడితే అలా వెళ్తాయి మా మామూలు కాదు. మాదంతా పుష్ప సినిమాలో ఇప్పుడు వాడు ఎట్లా వాటర్లో తీసుకెళ్ళిపోతారు లారీలన్నీ, అలానే మాయ కూడా అంతే. మేము ఎందుకు తగ్గుతాం, మేము కూడా తగ్గేదేలే అసలు.
అట్లానే మీరు పుష్ప, అలేఖ్య గారు శ్రీవల్లి, శ్రీవల్లి అలేఖ్య, మేమిద్దరం ఏంటి?
శ్రీవల్లి అలేఖ్య, మీ ఇద్దరు ఏం చెప్దాం వీళ్ళకి? సెలెక్ట్ చేసుకోండి మీరిద్దరు. కేశవా, కేశవాకి సెట్ అవ్వరా? ఎరా కేశవా?
ఆ కేశవ సిద్ధార్థ్, సిద్ధార్థ్ కాదు. ఇంతకీ షెకావత్ ఎవరు ఇక్కడ?
ఓ భన్వర్ సింగ్ షెకావత్. ఇక మా మా బ్యాచ్ చాలా ఉంది. మీ ఇద్దరు గురించి చెప్పండి, ఎక్కడ మీరు సెట్ అవుతారు?
మేము పుష్ప సినిమాకి నేను సుకుమార్ లెక్క, ఆది దేవిశ్రీ లెక్క.
చీరలు చూపిస్తారండి, చీరలు చూపిస్తారండి, ఎందుకులే కానీ ఇదిగో
అంటే నేను ఎందుకు సుకుమార్ లాగా అన్నాను చెప్పండి. మన స్టోర్ ఎక్కడ ఓపెన్ అవుతుంది, ఎక్కడికి రావాలి, ఏంటి అవుతుంది, ఏం ఏం చీరలు వచ్చాయి ఏంటి చూపిస్తున్నాను కదా.
డైరెక్టర్
ఇప్పుడు ఎంతైనా మిస్సమ్మ ఎంత అయినా కూడా అందులో నా పాత్ర ఉంటుంది కదండి, నేను నా డైరెక్షన్ ఉంటుంది కదా.
ఉంది, డెఫినెట్గా ఉందండి.
సో ఒప్పుకోండి, ఇప్పుడు ఒప్పుకుంటే నేను చీరలు చూపిస్తా, లేకపోతే చూపి.
పెద్దవాళ్ళు ఎందుకు కానీ రండి, ఒప్పుకున్నా ఒప్పుకున్నా.
వెనకాల మ్యూజిక్ వేసేది యశ్ కాబట్టి
Swapna is గ్రేట్. ఓకే, సుకుమార్ లెక్క అంటమ్మా, సుకుమార్ లెక్క.
సుకుమార్ లెక్క.
మరి పార్ట్ త్రీలో ఏంటి స్టోరీ చెప్తారా కొంచెం?
ఏ వద్దు, అది అది చూస్తేనే బాగుంటుంది.
సుకుమార్ లెక్క అంటే మరి ఆ మాత్రం చెప్పొచ్చుగా మాకు కొంచెం కాస్త.
అమ్మో యాక్చువల్లీ సినిమా చాలా బాగుంది, కానీ కొంతమందికి ఎక్కలేదు, అందరు సుకుమార్ గారినే తిడుతున్నారు, కానీ నాకు చాలా ఇష్టం ఆయన డైరెక్షన్ అంటే.
Super director. ఇక మూవీ కొంచెం అటు ఇటుగా కొన్ని సినిమాలు అవుతుంటాయి, అది మామూలే. కానీ డైరెక్టర్ వైజ్ మాత్రం అరుపులు.
ఎస్, మొన్న అంటే నేను ఓపెనింగ్కి వెళ్ళాను విజయవాడకి. ఓపెనింగ్కి వెళ్ళేసి వచ్చిన తర్వాత వన్ వీక్కి మళ్ళీ నేను విజయవాడకి వెళ్ళాను. అయితే దిలీప్ గారు అన్నారు అనమాట, ఒకసారి వెళ్ళండి స్టోర్లో ఒక చిన్న రెండు షార్ట్లు వేయచ్చు కదా అని. అప్పుడు కూడా టెన్ డేస్ తర్వాత కూడా సేమ్ రష్, నాకు లోపలికి వెళ్ళడానికే రాలేదు.
రష్ ఎట్లుంది?
యాక్చువల్లీ అలాగే
Till today super response ఉంది, అల్టిమేట్ రెస్పాన్స్,
అలేఖ్య గారి ఫాదర్ని కలవడానికి వెళ్ళా, అంకుల్తో మాట్లాడదాం అంటే ఆయనకు అసలు ఖాళీ లేదు, కౌంటర్లో ఫుల్ రష్ ఉంది. సో అంకుల్ దగ్గరికి వెళ్ళలేదు. నిజంగా చాలా ఫుల్గా ఉంది అండ్ మంచి సక్సెస్ అయింది.
చాలా మంచి రెస్పాన్స్.
అక్కడ అంతా లైక్ చిన్న చిన్న కాదు, హోల్సేల్ వాళ్ళు ఎక్కువగా వస్తున్నారంట. అది చాలా బాగుంది అండ్ చాలా మంది మంచి ఫీడ్బ్యాక్ ఇస్తున్నారు.
అవును,
ఈ రోజు అయితే నేను ఎక్కడ చూసినా నాకు మంగళగిరి చీరలే కనిపిస్తున్నాయి. ఆ స్టాక్ పంపిస్తున్నారా?
కాదు కాదు, ఇవన్నీ యాక్చువల్గా ఆర్డరు మనకి బెంగళూరులో ఒకళ్ళు ఆర్డర్ ఇచ్చారు, వాళ్ళకి సంబంధించిన ఆర్డర్ sarees అన్నమాట. ఇవన్నీ వాళ్ళు పంపించాలి వాళ్ళకి. అంటే మనకి ఇప్పుడు ఇట్లాగా బల్క్ ఆర్డర్స్ వస్తుంటాయి ఎప్పుడు, ఒక thousand sarees, two thousand sarees, స్పెషల్గా మంగళగిరి sarees, ఎందుకంటే మా ఓన్ ప్రొడక్షన్ కదా, ఇలాగ వస్తుంటాయి.
ఓకే.
ఇవన్నీ కూడా ఇప్పుడు పంపిస్తాం, ఇవాళ రేపో పంపించాలి వాళ్ళకి.
ఓ
ఫస్ట్ ఒక డిస్క్లైమర్ వేద్దాం, sarees తక్కువ చూపించినా ఏమనుకోవద్దు, ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషనే మాట్లాడతాము. కొన్ని చూపిద్దాం వీడియోస్లో, sarees కూడా చూపిస్తాం, బట్ ఇన్ఫర్మేషన్ మాత్రం వ్యాలిడ్ ఇన్ఫర్మేషన్ మాట్లాడదాము, ఇంపార్టెంట్ పాయింట్స్ డెఫినెట్గా.
కానీ చాలా మంది మనం మాట్లాడే దాని గురించి డిస్కషన్ కోసమే వీడియో చూసే వాళ్ళు చాలా మంది ఉంటారండి.
అవును, చాలామంది ఉన్నారు, నైంటీ పర్సెంట్ మంది అయితే ఉన్నారు నాకు తెలుసు.
అవును అవును.
అట్ మిగతా టెన్ పర్సెంట్ కూడా ఎందుకులే వాళ్ళకి అందుకని చెప్పి.
సో వాళ్ళ గురించి కూడా చెప్తున్నాం అనమాట. సో మరి హోల్సేల్లో చాలా మంది ఏంటంటే మన దగ్గరకు వస్తున్నారు, sarees కొనుక్కుంటున్నారండి. కాకపోతే కొత్తగా కొంతమంది స్టార్ట్ చేయాలనుకుంటున్నారు. ముఖ్యంగా విజయవాడ బ్రాంచ్ ఓపెన్ అయిన తర్వాత ఒక షార్ట్ పెట్టాను నేను, మీకు గుర్తుందా?
అవును,
దిలీప్ గారు ఇలా ఫైవ్ ల్యాక్స్ నుండి ఇక్కడికి వెళ్ళారు, మెయిన్ అని చెప్పి.
అవును అవును అవునవును. అవును.
సో అట్లా చాలా మంది నన్ను పర్సనల్గా మేము స్టార్ట్ చేయాలి అనుకుంటే మినిమం దిలీప్ గారి దగ్గర ఎంత తీసుకోవాలి, ఇప్పుడు ఒకసారి కొన్నదానికి కాస్ట్ కానీ బల్క్లో కొన్నదానికి కాస్ట్ కానీ డిఫరెన్స్ ఉంటుందా అని.
డిఫరెన్స్ ఉంటుందండి డెఫినెట్గా.
దిలీప్ గారు ఇట్లా రండి, ఇక్కడ కూర్చోండి, మన ఇద్దరం ఇట్లా కూర్చుంటేనే అమ్మయ్య.
కూర్చొని మాట్లాడుకుందామా? ఓకే. సో డిఫరెన్స్ అయితే డెఫినెట్గా ఉంటుంది. అబ్బా ఏం ప్రశాంతంగా కూర్చున్నారు చూడండి. సరే అట్లా ఇంకా అంతే మనదే.
మిస్ అవ్వం మాది మనది.
ఎస్. సో డెఫినెట్గా ఆ డిఫరెన్స్ అయితే ఉంటుంది. అంటే ఇప్పుడు సింగిల్ శారీస్ కొనుక్కునే వాళ్ళకి ఒక ప్రైస్ ఉండేది, అంటే రిటైల్గా కొనుక్కునే వాళ్ళకి బల్క్లో కొనుక్కుంటారు. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఆ శారీస్ మొత్తం కావాలి, లేదంటే అక్కడ ఉన్న శారీస్ మొత్తం కావాలి అంటే కనుక ఇస్తాము. చాలామంది ఇప్పుడు మనకి ఓల్డ్ క్లయింట్స్ చాలామంది ఉన్నారు తీసుకెళ్ళే వాళ్ళంతా కూడా. సో వాళ్ళందరికీ కూడా ప్రైసింగ్ వేరే ఉంటుంది, హండ్రెడ్ పర్సెంట్ వేరే ఉంటుంది. హండ్రెడ్ పర్సెంట్ అంటే పర్సంటేజ్ కాదు. సో హోల్సేల్గా తీసుకునే వాళ్ళకి వేరే రేటు, రిటైల్గా కొనుక్కునే వాళ్ళకి వేరే రేటు ఉంటుంది. ప్రతి పీస్కి కూడా రెండు రేట్లు ఉంటాయి మాకు. సో హోల్సేల్గా వాళ్ళకి హోల్సేల్ రేటు పడిపోద్ది ఆటోమేటిక్, అది ప్రాసెస్ అంతా. కాకపోతే మా దగ్గర మినిమం ఏంటంటే ఒక వన్ ల్యాక్ అనేది పర్చేస్ చేయాలి హోల్సేల్గా కావాలి అన్నోళ్ళు. ఎందుకు అంటే వన్ ల్యాక్ నేను లిమిట్ పెట్టింది, అంత కొంటే కానీ కొంచెం ఐటమ్స్ అనేది ఇప్పుడు మంగళగిరి పట్టు, లేదంటే కంచి కాటను, లేదంటే కంచి పట్లు, నారాయణపేట, వెంకటగిరిను, ఇంకా సంథింగ్ ఫ్యాన్సీ శారీస్, డిజైనర్లు, లెనిన్లు చాలా ఉంటాయి, బాందినీలు, ఇలాగ ఇవన్నీ తీసుకుంటే వన్ ల్యాక్ ఈజీగా అయిపోతుంది. నేను చెప్
అంటే సేల్ చేయడానికి కూడా కొన్ని ఐటమ్స్ మనకు కనిపిస్తాయి.
ఎస్ ఎగ్జాక్ట్లీ. ఇప్పుడు లేడీస్కి ఆబ్వియస్లీ కొంచెం ఎంత ఎక్కువ కలెక్షన్ ఉంటే అంతగా తీసుకుంటారు కదా. సో రెండు కావాలనుకున్న నాలుగు కూడా కొనవచ్చు మీ దగ్గరికి వచ్చినప్పుడు. అందుకని ఆ వన్ ల్యాక్ లిమిట్ అనేది కొంచెం కలెక్షన్స్ కూడా కొంచెం సెట్ అవుతుంది అని చెప్పి ఆ లిమిట్ పెట్టే తప్ప నేనేదో కొంచెం డబ్బులు తీసే అంటే కొంతమంది అనుకుంటున్నారు వన్ ల్యాక్ ఎందుకు మేము యాభై వేలే కొంటాం, నలభై వేలే కొంటాం అంటే అట్లా కాదు. ఐటమ్స్ కొంచెం కలెక్ట్ అయితేనే కదా మీకు కూడా బిజినెస్ జరిగేది, అందుకని చెప్తాను అంతే తప్ప. సో వేరే వేరే రేట్లు, కంప్లీట్గా వేరే వేరే రేట్లు.
అండ్ ఇంకొక క్వశ్చన్ కూడా అడిగారు, ఇప్పుడు మరి మీరు ప్రతి ఒక్క శారీ వచ్చినప్పుడు బల్క్లో వచ్చినప్పుడు ఈ శారీ ఇంత, దీని ప్రైస్ ఇంత అని పెట్టేస్తున్నారు. సో మరి నేను హోల్సేల్లో తీసుకున్న తర్వాత మీ దగ్గర ప్రైస్కి మా దగ్గర ప్రైస్కి అలా క్లామ్ క్లాష్ అవుతుంది కదా, సో ఎట్లా అమ్ముకోవాలి అని అడుగుతున్నారు.
గుడ్ క్వశ్చన్. అసలు ఇది ఎప్పుడో నుంచి చెప్దాం అనుకున్నా, కరెక్టే. ఈ యాక్చువల్గా ఇప్పుడు మా దగ్గర ఉన్న స్టాక్లో నేను వీడియోస్ రీల్స్ చేసేది just five to ten percent stock అంతే. Five to ten percent stock, ninety percent designs మేము అసలు బయటికే చూపించాం, బయటికే అసలు మీకు డిస్ప్లే కూడా ఉండదు కనీసం, అంటే ఇక్కడ వీడియోస్లోకి. సో వాళ్ళందరూ హ్యాపీగా తీసుకోవచ్చు, ఆ శారీస్ అని తీసు అమ్మచ్చు. ఇప్పుడు మంగళగిరి శారీస్ ఉన్నాయి, అది ఓపెన్ ఎవ్రీథింగ్. మంగళగిరిలో అమ్ముతాము, ఇక్కడ మేము అమ్ముతాము, బయట చాలామంది అమ్ముతారు, అందరు తెలిసిందే రేట్లు అవన్నీ, అంతా ఓపెన్ అన్నమాట. దాన్ని మీరు చేయగలిగింది ఏం లేదు, అదే రేటుకి కొంచెం అటు ఇటుగా అమ్ముకోవాలి. మిగతా వాటికి అంటారా మేము చూపించిన చాలా ఉంటాయి, అవి తీసుకెళ్ళి మీరు మంచి ప్రాఫిట్స్కి అమ్ముకోవచ్చు.
సో ఇప్పుడు మీరు సెవెన్ బ్రాంచెస్ అంటే మామూలు విషయం కాదండి, మీకు ఒక ఎక్స్పీరియన్స్ వచ్చేసి ఉంటుంది.
ఓకే.
సో బిజినెస్లో మీరు ఎప్పుడు చెప్తారు నిజాయితీగా ఉండడం చాలా చాలా ఇంపార్టెంట్ అని చెప్పి. కొంతమంది అంటే కొన్ని కొన్ని వెరైటీ శారీస్కి ఎక్కువ మార్జిన్, కొన్ని వెరైటీ శారీస్కి తక్కువ మార్జిన్ అలా వేసుకుంటారు కదా. సో మీరు అన్నిటికీ ఒకటేలాగా చూసుకుంటారా, లేకపోతే మీరు కూడా ఎవరైనా అలాగే చేస్తారా కొన్ని శారీస్కి అట్లా ఇట్లా అని?
ఎవరైనా అంటే జెన్యున్గా చెప్పాలి అంటే మాత్రం ఎవరైనా అంతే చేస్తారు, ఇంక్లూడింగ్ మీ. నేను కూడా దానికి ఏమి మనం ఏమి ఇది కాదు. ఎందుకంటే ఇప్పుడు బిజినెస్ చేసేది ప్రాఫిట్స్ కోసం, ఎవరినో ఉద్ధరించడానికి అయితే కాదు. కాకపోతే నేనేంటంటే మన దగ్గర మాత్రం నిజాయితీగా మనం తక్కువ రేట్లకి ఇస్తున్నా, అంతవరకు గ్యారంటీ. మంచి క్వాలిటీ, క్వాలిటీలో మాత్రం రాజీ అయ్యే ప్రసక్తే లేదు. సో మంచి క్వాలిటీ ఉన్న శారీ మంచి రేటుకి ఇస్తున్నా, అంటే I mean తక్కువ రేటుకి ఇస్తున్నా, అంతవరకు గ్యారంటీ అనమాట. సో ఒకటి కొంచెం ఎక్కువ ఉంటుంది, ఒకటి తక్కువ ఉంటుంది. As per market standards, market ఎలా అమ్ముతున్నారు, ఏ- ఏ ఐటమ్ ఎలా ఇస్తున్నారు, అన్నీ చూసుకొని మన దగ్గర తక్కువ రేటుకి చూసుకుంటాను నేనైతే. అది
సో ఇప్పుడు దిలీప్ గారు ఇన్ని బ్రాంచెస్ ఓపెన్ చేస్తున్నారు కదా, మీ మెయిన్ మోటివ్ ఏంటండి? అంటే ఎంప్లాయ్మెంట్ ఇవ్వడమా, లేకపోతే ప్రతి ఒక్క ఊర్లో మిస్సమ్మ ఉండాలనుకోవడమా?
ఇదేంటి ఇంటర్వ్యూ చేస్తున్నారు ఇప్పుడు నన్ను?
నాకు అంటే చాలా మంది అడిగింది నేను అడుగుతున్నా, sarees ఎలాగో చూపించట్లేదు కదా, సో మిమ్మల్ని ఇష్టపడే వాళ్ళు కొంచెం ఓపెన్ అవుతారని అడుగుతున్నా.
ఆ,
మీకు ఇబ్బంది ఉంటే చెప్పకండి, పర్లేదు.
ఎందుకు ప్రాపర్ ఇంటర్వ్యూనే పెట్టుకుందాం కావాలండి ఎప్పుడైనా. అంటే ఇది ఎక్కడ స్టార్ట్ చేసాం, ఎటు నుంచి ఎటు వెళ్తుందో తెలియట్లా వీడియో. ఓకే, it's okay. సరే అడగండి చెప్తా.
అంటే ఎందుకంటే కొత్త బ్రాంచ్ ఓపెన్ అవుతుంది, మీరు ఓపెన్ చేస్తున్నారు, అందరూ అనుకుంటారు, కానీ మీరు అలా కాదని నాకు తెలుసు. ఎందుకంటే దిలీప్ గారు డే వన్ రోజు ఎంత కష్టపడి పైకి తీసుకెళ్ళాలి అనుకొని ఇప్పుడు సెవెన్ బ్రాంచెస్ అయినా ఆయన ఎక్కడ రిలాక్స్ అవ్వట్లేదండి. డే వన్ ఎంత కష్టపడుతున్నారో ఇప్పుడు కూడా అలాగే ఉంది మైండ్. సో నాకు మీ గురించి తెలుసు. సో అట్లా అసలు ఏంటి మీ మెయిన్ మోటివ్, ఎందుకు ఇన్ని బ్రాంచెస్ ఇంకా ఓపెన్ చేస్తారని నాకు తెలుసు, అది ఎక్కడికి వెళ్తుందో కూడా తెలుసు, కానీ అసలు ఏంటి అంటే ఆ కసి ఎందుకు?
ఓకే, కసి ఎందుకు అంటే ఒక బ్రాండ్ క్రియేట్ చేయాలి. ఓకే, ఒక బ్రాండ్ క్రియేట్ చేయాలి. ఆ బ్రాండ్ పేరు చెప్తే మనం గుర్తు రావాలి. అట్లా ఇప్పుడు గుర్తు వస్తున్నా కదా నేను.
గుర్తు మిస్సమ్మ అంటే మీరే, ఇంకా ఎన్టీఆర్ సినిమా తర్వాత ఇంకా మీరే, అలా అయిపోయింది.
ఆ, అట్లాగా ఉమ్, అంతే. డబ్బులు ఇవి అంటే that is secondary. డబ్బులు ఇంపార్టెంటే కాదంటలే, ప్రతి ఒక్కరికి కావాల్సిందే అది. బట్ ఏంటంటే బిజినెస్లోకి వచ్చాక ఇనిషియల్ డేస్లో నేను ఏమన్నా డబ్బులు ఏమన్నా పడ్డానేమో ఉండొచ్చు, ఆబ్వియస్లీ ఉండిద్ది, అప్పుడు రిక్వైర్మెంట్ అలా ఉండిద్ది కాబట్టి అలా ఉండొచ్చు. కానీ తర్వాత తర్వాత మాత్రం ఇంకా నాకు ఒక కసి, ఒక ఒక పిచ్చి <laughs> చెప్పాలంటే ఇవన్నీ ఉన్నాయి కాబట్టి బ్రాంచెస్ పెడుతున్నాను. అండ్ బిజినెస్ మీ దయ వల్ల పెరుగుతుంది. బ్రాండ్ క్రియేట్ చేయాలి మేజర్గా.
ఇప్పుడు ఒక్క బ్రాంచ్కి మినిమం మన దగ్గర ఎంతమంది ఎంప్లాయీస్ ఉంటారండి?
ఒక ఫిఫ్టీ మెంబర్స్ ఉంటారు బ్రాంచ్కి.
ఎంత హ్యాపీగా ఉంటుంది కదా అంతమంది ఎంప్లాయ్మెంట్ మన దగ్గర ఇచ్చి వాళ్ళ ఫ్యామిలీస్ మన మీద ఆధారపడుతున్నారు అంటే.
అవును,
అండ్ మెయిన్గా మీకు రెస్పాన్సిబిలిటీ కూడా పెరుగుతున్న ఫీలింగ్ ఉంటుందా?
అంతే కదా మరి. వాళ్ళందరికీ మనం శాలరీస్ ఇస్తున్నాము, ఇవ్వాలి మంత్ తిరిగేటప్పటికల్లా. ఆల్మోస్ట్ మా శాలరీస్ వచ్చేటప్పటికి మేము ఒక ఎయిటీ ల్యాక్స్ దాకా ఇస్తాము. Eighty lakhs to one crore అంటే విత్ ఇన్సెంటివ్స్ అన్నీ కలిపితే ఒక వన్ క్రోర్ అయిపోతుంది మాకు every month.
Every month.
Every month one crore ఇస్తున్నాము. సో మరి వన్ క్రోర్ ఇస్తున్నామంటే మనకి హ్యాపీయే, వాళ్ళకి హ్యాపీ.
అవును, అది చాలా చాలా హ్యాపీగా ఉంటుంది. అయితే మెయిన్ ఈ వీడియోలో నేను అడగాలి అనుకున్నది ఏంటి అంటే, చాలా మంది ఇప్పుడు వీడియో చూసే వాళ్ళు కూడా చిన్నగా బిజినెస్ స్టార్ట్ చేస్తే ఎలా ఉంటుంది, మిస్సమ్మలో తీసుకుంటే ఎలా ఉంటుంది అని నన్ను అడుగుతున్నారు.
లేదు స్టార్ట్ చేయండి, హండ్రెడ్ పర్సెంట్ వర్త్, డెఫినెట్గా స్టార్ట్ చేయండి. నా దగ్గరే కొనాలి అని నేను ఎప్పుడు ఎక్కడ చెప్పనట్లాగా రిటైల్గా మాత్రం నా దగ్గర కొనుక్కోండి, ఎందుకంటే తక్కువ రేట్లు ఉంటాయి. హోల్సేల్ ఎవరైనా మీ ఇష్టం లేదు కానీ అది, ఎందుకంటే ఇప్పుడు ఇప్పుడు ఎవ్వరు కూడా పిచ్చోళ్ళు లేరండి, అందరూ ముదిరిపోయారు, అందరూ తెలివిగల వాళ్ళు. ఓపెన్ అయిపోయింది మార్కెట్ మొత్తం కూడా, ఎందులోనూ సీక్రెసీ అనేది లేదు.
అవును
ఇప్పుడు ఇంతకుముందు అంటే అంటే చెప్పి అంటే మనం కొత్తగానే ఫీల్డ్కి సీనియర్స్ చెప్పారు, ఇప్పుడు ఈ శారీ ఎక్కడ దొరికిద్ది అంటే ఇంతకుముందు సీక్రెసీ, అది సీక్రెట్.
అవును.
ఇప్పుడు ఎక్కడంటే గూగుల్లో అడిగి చెప్పేసిద్ది మొత్తం కూడా, కథ అంతా వచ్చేసిద్ది. అట్లా అయిపోయింది కాబట్టి ఓపెన్, సీక్రెట్స్ ఏం లేవు ఇక్కడ, అంతా ఓపెన్. ఒకసారి మీరు చెక్ చేసుకొని మీకు ఎక్కడ మంచి కలెక్షన్స్ దొరుకుతాయి, ఎక్కడ తక్కువ రేట్లు ఉన్నాయో చెక్ చేసుకొని కావాలంటే తీసుకోండి. మనదైతే మాత్రం అందులో ఫస్ట్ ఉండిద్ది, అంతవరకు గ్యారంటీ ఇవ్వగలం.
నేను ఇంకొక థింగ్ ఓపెన్ ఛాలెంజ్ ఏంటంటే, నాకు ఇక్కడ అంత చనువు ఉంది కాబట్టి నేను చెప్తున్నాను, ఏదైనా సరే కొత్తగా మార్కెట్లో ఒక శారీ వస్తే వన్ వీక్ లోపల ఆ శారీ ఫోటో తీసుకొని మిస్సమ్మలో చెక్ చేసుకోండి, అండ్ వేరే బ్రాంచెస్లో వేరే షాప్స్లో కూడా చెక్ చేసుకొని మనకన్నా తక్కువ రేట్ ఇస్తే ఇక్కడ తీసుకొచ్చి ఒకసారి మాట్లాడమని దిలీప్ గారు ఓపెన్గా ఒకసారి మీరు ఛాలెంజ్ ఇచ్చారు, చెప్పండి అది.
ఎస్ అఫ్ కోర్స్, డెఫినెట్గా డెఫినెట్గా అంటే మనం అంత బెస్ట్ ప్రైసెస్ ఇస్తున్నాం అన్న దానికి ఒక కాన్ఫిడెన్స్ మీకు క్రియేట్ చేయగలగాలి కదా నేను. అందుకని నేను చెప్పిన మాట అది. ఇప్పుడు కూడా అదే మాట మీద ఉంటాను. ఊరకే అంటే ఏదో చెప్పారు తూచు అవి కాదు, సేమ్ క్వాలిటీ శారీ మీరు కనుక తీసుకొస్తే డెఫినెట్గా నేను ఒప్పుకుంటాను. నేను మా కామెంట్లో ఎవరన్నా పెడుతుంటారు సేమ్ శారీ పలానా చోట తక్కువ అది అని చెప్పి, మీరు శారీ తీసుకొని రండి, ప్రూవ్ చేయండి, లైవ్ వీడియోలో ఒప్పుకుంటాను. లైవ్ ఇద్దరం కలిసి లైవ్ చేద్దాము, లైవ్ వీడియోలో నేను ఒప్పుకుంటానని చెప్తా.
అండ్ ఇంకొక ప్రాబ్లం కూడా మీరు ఇది ఎప్పుడు అంటే డిస్కస్ చేయలేదు కెమెరా ముందు, కానీ మనం అనుకున్నాము. ఇప్పుడు మీరు ఒక షార్ట్ పెట్టి ఒక శారీ ప్రైస్ రిలీజ్ చేశారు, వెంటనే దాని మీద ఒక హండ్రెడ్ రూపీస్ ఫిఫ్టీ రూపీస్ తగ్గించి రిలీజ్ చేస్తున్నారు కదా, మరి మీకు దాని మీద ఏమి ఎఫెక్ట్ పడట్లేదా?
ఏముండదండి, ట్రస్ట్ ట్రస్ట్ కావాలి అంతే. ఇప్పుడు వాళ్ళు ఏ ప్రోడక్ట్ ఇస్తున్నారు అనేది కొంతమందికి డెఫినెట్గా, ఇప్పుడు మిస్సమ్మ అంటే మన దగ్గర నుంచి ఎలాంటి క్వాలిటీ ప్రోడక్ట్ వచ్చింది, దాని ప్రైజింగ్ ఎట్లా పెడతామనేది చాలామందికి అర్థమైపోయింది. దీన్ని తీసుకెళ్ళి వేరే వాళ్ళు అమ్ముతున్నారు తక్కువ రేటుకి అంటే ఆబ్వియస్లీ క్వాలిటీ ఇది కాదు, అది సంథింగ్ డిఫరెంట్ అనమాట, సంథింగ్ సెకండరీ పీస్ అది. సో డెఫినెట్గా వాళ్ళకి ట్రస్ట్ ఉండదు కాబట్టి చాలామంది కొనరు, కొన్ని మోసపోయే వాళ్ళు ఉంటారు, అది కామన్. ఇక
అసలు ఏంటండి అంటే మీరు తక్కువ ప్రైస్కి ఇస్తున్నాను అని బల్లగుద్ది చెప్తున్నారు కదా, అంత తక్కువ మన దగ్గర ఎందుకు వస్తాయి? క్వాంటిటీ ఎక్కువ తీసుకొస్తారా?
క్వాంటిటీ తీసుకుంటాం కదా.
డైరెక్ట్ వెళ్తారా?
ఇప్పుడు మీరు ఇప్పుడే నేను ఎక్కడికైనా డైరెక్టే, అసలు మధ్యలో కొనే ప్రసక్తే లేదు. నేను మీరు మా ఛానల్లో ఫాలో అయితే వీడియోస్ కూడా ఉంటాయి కదా మొత్తం, వేవర్స్ దగ్గరికి వెళ్ళి నేను ఎక్కడెక్కడికో వెళ్తాను. ఇప్పుడు నాకు నా మైండ్ సెట్ ఎట్లుండిద్ది అంటే, ఇప్పుడు నాకు ఇప్పుడు తెలిసింది నాకు.
హ్మ్.
ఈ నైటు నాకు sarees పలానా చోట అంట, అక్కడెక్కడో బీహార్‌లో ఆ మూల అక్కడెక్కడో విలేజ్‌లో దొరుకుతాయి మంచి sarees తయారు చేస్తారంట కొత్తగా అంటే, నేను నెక్స్ట్ డే లేదంటే ఆ నెక్స్ట్ డే వెళ్ళిపోతా. ఫ్లైట్ దొరికితే ఫ్లైటు, కార్ అయితే కారు, ఏది పట్టుకుంటే అది పట్టుకొని వెళ్ళిపోతా. sarees నేను చూడాలి ఫస్ట్, నాకు నిజంగా నచ్చినాయి అంటే తెచ్చేస్తా. అంతే తప్ప అసలు దాని గురించి ఆలోచించను.
అది వీవర్స్ అనే కాదండి. ఎవరైనా కామెంట్ బాక్స్‌లో పెట్టినా కూడా దిలీప్ గారు చూసి ఫస్ట్ ఎంక్వైరీ చేసుకుంటారు. నా ముందే చాలా సార్లు చేశారనమాట. ఏదైనా కొత్తదుంటే మన షాప్‌లో పడాల్సిందే అని చెప్పేసి. సో, నాకు చాలా చాలా నచ్చుతది. ఎందుకు స్వప్న ఎప్పుడు చూసినా మిస్సమ్మ, మిస్సమ్మ, మిస్సమ్మ అని వెళ్తూ ఉంటావు అంటే, ఇక్కడ ఉండేది అంటే అంత యంగ్ ఉంటారు అని తీసుకునే స్టాఫ్ అయినా కూడా. అండ్ ఆ పరిగెత్తడం అయితే ఎలా ఉంటదంటే ఒక ఎనర్జీ వస్తది ఇక్కడికొస్తే. సో, అందుకని మేమంతా ఇలా కలిసిపోయామనమాట.
<laughs>
సో, నాకు నచ్చుతది. వర్క్ చేసేది ఏ ప్లేస్ అయినా నచ్చితేనే కదండీ ఎళ్తాం.
డెఫినెట్‌గా అంతే కదా!
సో, మరి ఇప్పుడు కొత్తగా వైజాగ్‌లో
పరిగెత్తాలి. మీరు పరిగెత్తండి.
పరిగెత్తి పరిగెత్తిన తర్వాత ఇంకా కొన్ని కొన్ని సంవత్సరాల తర్వాత ఇంత ఎనర్జీ అయితే డెఫినెట్‌గా ఉండదు కాబట్టి మా మేమంతా అదే బ్యాచ్ అనమాట.
ఎందుకంటే
ఇప్పుడు అలేఖ్య అయినా, దిలీప్ గారైనా, అండ్ వాళ్ళ బ్రదర్ అయినా, యశు అయినా, నేనైనా. సో, చెయ్యాలి, చెయ్యాలి, మనీ అనేది డెఫినెట్‌గా వస్తుంది. అది ఎంజాయ్ చేస్తున్నాము. బట్ థింగ్ వర్క్‌లో కూడా మాకు ఆ కిక్ ఉందన్నమాట. మీకు ఇలా బ్రాంచెస్ ఆ!
ఆ! కిక్. యెస్. కిక్
ఆ కిక్ మాకుంది కాబట్టి మేము ఎంజాయ్ చేస్తాం.
అంటే మనకి ఇందులో కిక్ కనబడింది. మీకు ఎందులో కిక్ కనబడితే అందులో డెఫినెట్‌గా. కాకపోతే అది సినిమా డైలాగ్ ఉండిద్ది లాగా ఉండిద్ది కానీ చెప్తే నేను ప్రాణం పెట్టి చేయాలంటారు చూసారా?
హ్మ్. హ్మ్.
ఇక అంతే. ప్రాణం పెట్టి చేయాలి. ఆ కసి, ఆ ఇంట్రెస్ట్, ఆ ప్యాషను. నువ్వు నిద్రపోయినా, తాగినా, కార్ డ్రైవ్ చేస్తున్నా నీకు అదే గుర్తు రావాలి. నాకైతే మాత్రం అదే గుర్తు. నా బిజినెస్సే గుర్తుండిద్ది నాకు ఎప్పుడు.
యెస్.
నా మైండ్ మొత్తం ఎప్పుడు అదే తిరుగుతుండిద్ది.
అదంతా ఇట్లా, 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 ఇట్లా క్యారీ చేసి ఒక బ్రాంచ్ ఓపెన్ చేస్తారు. అందులో ఉంటారు కదా! వాళ్ళందరూ వస్తారు. మిస్సమ్మ మాది కాదు, మనది, మనది, మనది అనేసి ఫుల్ కిక్ హైకెళ్తది.
అవును.
మళ్ళీ దాన్ని వదిలించుకోవడానికి ఇంకొక బ్రాంచ్ వరకు అలా పరిగెడుతూనే ఉంటామన్నమాట.
<laughs>
నన్ను కూడా చాలా సార్లు దిలీప్ గారు ఎందుకు అట్లా డ్రైవ్ చేసుకుంటూ అన్నన్ని గంటలు వెళ్తారు, ఏమైనా డ్రైవర్ని పెట్టుకోమంటారు. కానీ అది రాదసలు.
సెట్ అవ్వదు. సెట్ అవ్వదు.
ఎవరు మనది మనమే వెళ్ళాలి.
అంతే. మా మనతో పరిగెత్తే వాళ్ళు ఉండాలి కదా దానికి తోడు.
ఎందుకంటే ఇప్పుడు అందరు రారు. నాకు యశుకే అది అట్లా పేరప్ అవుతుంది అనమాట.
మీ ఇద్దరికే సెట్ అయింది. అవును. ఒక్క చీర చూపించకుండా వీడియో అవాయిడ్ చేయగలిగేది మన ఇద్దరం మాత్రమే అని.
అంటే ఎక్కడికెళ్ళినా సరే ఇంకా బిజినెస్ కోసం కాబట్టి మీరు వచ్చిందే sarees చూపించడానికి డెఫినెట్‌గా అంటే మేము స్పెండ్ చేసేదానికి చార్జ్ చేస్తాం కాబట్టి వాళ్ళు బిజినెస్ గురించి ఎక్కువ ఆలోచిస్తారు.
<laughs>
సో, ఇక్కడే నాకు ఆ ఫ్రీడమ్ ఉంటదన్నమాట. బిజినెస్ గురించి మన వాళ్ళకంటే హోల్‌సేల్ హౌస్ వైఫ్స్‌కైనా సరే నిజంగా బిజినెస్ స్టార్ట్ చేసే వాళ్ళకి హెల్ప్ చేయడం. మామూలుగా ఎవరు బిజినెస్ వాళ్ళు చెప్పరండి, మీరు స్టార్ట్ చేయండి, స్టార్ట్ చేయండి అని. వచ్చి మా దగ్గర కొనుక్కోమని చెప్తారు కానీ మీరు బిజినెస్ పెట్టుకోండి, బిజినెస్ పెట్టుకోండి అని చెప్పరు.
హ్మ్. లేదు లేదు. ఆ! అదే నేను చెప్పేది. స్టార్ట్ చేయండి డెఫినెట్‌గా. మ అంటే ఇప్పుడు మీ ఫ్యామిలీకి మంచి లైఫ్ ఇవ్వాలని ఉంది. మీ పిల్లలకి మంచి ఎడ్యుకేషన్ లేదంటే వాటెవర్ ఇవ్వాలని ఉంది. కొంతమంది అది ఇవ్వలేరు.
అవును.
డెఫినెట్గా వాళ్ళ బౌండరీస్ వాళ్ళకు ఉంటాయి. సో బిజినెస్ స్టార్ట్ చేస్తే డెఫినెట్గా మీకు ఒక రూపాయి వస్తుంది కాబట్టి అందుకని నేను చెప్తున్నా, ఎవరి లైఫ్ అయినా కానీ మంచిగా లీడ్ అవ్వాలి కదా.
శారీ బిజినెస్ స్టార్ట్ చేస్తే యాహ్! శారీ బిజినెస్ స్టార్ట్ చేస్తే బెనిఫిట్ ఉంటుందా అనే క్వెషనే అవసరం లేదు. దిలీప్ గారి ఎగ్జాంపుల్.
ఏ ఏ- ఏ- అట్లా it's not like that కానీ అదే ఆ?
సో ఏ నిజమే అండి. అంటే అప్పుడు మనకొకరు అన్నారు గదా!
ఆ,
సాఫ్ట్‌వేర్ ఇంజినీర్ జాబులు చేసుకోకుండా చీరలు అమ్ముకుంటావా అని అన్నప్పుడు మనం ఆన్సర్ ఇవ్వలేదా?
అవును.
సో, ఏ ఏదైనా సరే చిన్న బిజినెస్, పెద్ద బిజినెస్ అని కాదు. మనం హార్ట్ పెడితే ఖచ్చితంగా సక్సెస్ అవుతాం అనేది క్వెషన్.
కాదు. ఆ, అంతే. ఇందా నేను చెప్పినట్టుగా కసి, ఆ కసి ఉంటే ఇదిగో గెలుపు నడుచుంటూ వచ్చింది వెనక, అంతే.
కసి కిక్. యెస్. సో, లాస్ట్‌లో మాది కాదు మనది.
మిస్ అమ్మా మాది కాదు మనది.